ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. సుదర్శన మహాజ్వాలా కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. సుదర్శనాయ హేతిరాజాయ నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మనిషికి రక్షణ కవచం కావాలి. వాన నుంచి గొడుగు ఎలా మనకి రక్షణనిస్తుందో, ఎండ నుంచి కూడా ఆ ఛత్రమే ఎలా మనకి రక్షణనిస్తుందో, మనకు వచ్చేటటువంటి అనేక కష్టాల నుంచి రక్షణ కవచం సుదర్శన శతకం. అలాంటి సుదర్శన శతకంలో రోజుకొక శ్లోకాన్ని మనం తెలుసుకుంటూ ఈరోజు 9వ శ్లోకం దగ్గరికి చేరుకున్నాం. ఏం చెప్తున్నారు ఇందులో కూరనారాయణ జీయర్ స్వామి వారు? ఈ శతకం అంతా కూడా ఒక ఆశీర్వచన రూపంలో ఉంటుంది. ఒక్కొక్క శ్లోకము మనందరికీ మంగళాలని కలగజేస్తుంది. ఈ శ్లోకంలో సమస్త సుఖాలు మనకి కలిగేలాగా అనుగ్రహిస్తున్నారు ఇందులో స్వామి. అటువంటి శ్లోకాన్ని మనం శ్రవణం చేద్దాం, దాని తాత్పర్యాన్ని విందాం. 9వ శ్లోకం. ఇందులో ఒక అందమైన ఒక కల్పనం చేశారు. ఈ భూమి మొత్తాన్ని కూడా మనం చూస్తున్నాం. ఈ భూమి ఎక్కడుంది? చుట్టూ సముద్రం ఉంటే ఆ సముద్రం మధ్యలో భూమి ఉంది. ఈ భూమిని ద్వీపము అంటారు. ద్వీపము అంటే మనందరికీ తెలుసును, చుట్టూ నీరుండి మధ్యలో భూమి ఉంటే దాన్ని ద్వీపం అంటారు. ఈ భూమి నీళ్ల మీద ఎలా ఉంది అంటే కింద ఆదిశేషుడు ఈ భూమిని వహిస్తున్నాడు. దానివల్ల మాత్రమే ఈ భూమి పైన ప్రకాశిస్తోంది. దీని మీద మనం జీవనం సాగించగలుగుతున్నాము. అటువంటి గొప్ప భూమి. ఈ భూమి మీద కూడా ఎన్నో పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వతాలలో అన్నిటికంటే శ్రేష్టమైనది మేరు పర్వతం. ఆ మేరు పర్వతం దగ్గరికి సూర్యరశ్మి కూడా సోకలేదు. ఇది మనకి రామాయణాది గ్రంథాలు తెలియజేస్తున్నాయి. సుగ్రీవుడు వానరులందరికీ చెప్తాడు, ఓ వానరులారా, సీతాన్వేషణ చేయండి, నాలుగు దిక్కులకి వెళ్ళండి అని తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తరాలకి వానరులందరినీ పంపిస్తాడు సుగ్రీవుడు. ఒక్కొక్కరికి భౌగోళికమైనటువంటి ఆ శాస్త్రాన్ని వాళ్ళందరికీ చెప్తాడు సుగ్రీవుడు. ఏ ప్రదేశం దగ్గరికి వెళ్తే మంచిది, ఎక్కడ దాకా మనం వెళ్ళగలుగుతాం, అటు పైన ఇంకా మనం ఎలా చేరలేము, అక్కడ చీకటి కూడా ఆవరించి ఉంటుంది, సూర్యరశ్మి కూడా సోకదు, గాలి కూడా ఉండదు, ఆహారం దొరకదు అంటూ ఎన్నో విశేషాలు చెప్తాడు. అలాంటి ఎన్నో విశేషాలు ఆయనకి తెలియడానికి గల కారణం వాలి యొక్క భయం. వాలి తనని తరుముతున్నాడు, తనని సంహరించబోతున్నాడని తెలుసుకుని అన్ని దిక్కులకి పరిగెత్తుతాడు సుగ్రీవుడు. ఆ సమయంలో ఆయనకి తెలిసిన రహస్యాలే ఇవన్నీ. అటువంటి భౌగోళికమైన రహస్యాలన్నీ మనం తెలుసుకోవాలంటే రామాయణంలో కిష్కింధకాండ చూడాలి, చూస్తే తెలుస్తుంది. అందువల్ల చక్రవాళ పర్వతాలని ఉన్నాయి. ఆ పర్వతాల దగ్గరికి సూర్యరశ్మి సోకదట. అక్కడంతా గాఢాంధకారమే ఉంటుంది. అటువైపు ప్రయాణించడం చాలా కష్టం అంటాడు సుగ్రీవుడు. అదే ఇక్కడ మన కూరనారాయణ జీయర్లు కూడా తెలియచేస్తున్నారు. సూర్యరశ్మి అంతటా ఉన్నా ఈ సూర్యరశ్మి ఆ పర్వతాల దగ్గరికి వెళ్ళలేదు అని చెప్పారు. అంత గొప్పది ఆ ప్రదేశం. అలాగే సుదర్శన జ్వాల సమీపానికి కూడా ఈ సూర్యరశ్మి వెళ్ళలేదు అని ఈ భూమి కింద సుదర్శనాన్ని ఎలా వర్ణన చేస్తున్నారు చక్రాన్ని. ఆ చక్రం, ఈ చక్రమే భూమి అయితే మరి భూమి మీద ఉండే ఆ మేరు పర్వతం ఎవరు? మేరు పర్వత శృంగం లాంటి భుజబలాలు కలిగింది ఎవరు అనేది ఈ శ్లోకంలో చాలా అందంగా వర్ణిస్తున్నారు. ఒకసారి తెలుసుకుందాం. ఈ శ్లోకాన్ని ఎవరు చదువుకుంటారో వాళ్ళు ఎప్పుడూ సుఖంగా ఉంటారు, ఏ కష్టాలు వాళ్ళకి రావట. మరి చదువుదామా? అందరం శ్రవణం చేద్దాం. దేవం హేమాద్రితుంగం పృథుభుజ శిఖరం బిభ్రతీం మధ్యదేశే నాభిద్వీపాభిరామాం అరవిపినవతీం శేషశీర్షాసనస్థాం నేమిం పర్యాయ భూమిం దినకరకిరణాదృష్టసీమః పరీత్య ప్రీత్యైవశ్చక్రవాళాచల ఇవ విలసన్ అస్తు దివ్యాస్త్రరశ్మి. ఈ సుదర్శన చక్రం యొక్క వర్ణన ఇందులో మనకి తెలియచేస్తున్నారు. ఈ సుదర్శన చక్రం ఒక భూమి ఆకృతిలో ఉంది. నేమిం పర్యాయ భూమిం, నేమి అంటే చక్రం యొక్క స్వరూపం అన్నమాట. అది ఎలా ఉంది? పర్యాయ భూమిం, మరొక భూమిలాగా మనకు కనపడుతుంది. ఎలా ఉంది? శేష శీర్షాసనస్థాం, శేషుని యొక్క శిరస్సు మీద భూమి ఉన్నట్లుగా ఆదిశేషుడి మీద సుదర్శన చక్రం కూడా ఉందండి. ఆ సుదర్శన చక్రం అలా నేమి ఉంటే ఆ నేమి భూమిలా మనకు కనపడుతుంది ఆ చక్రం. మరి ఆ భూమి మీద పర్వతాల్లాగా కనపడుతున్న ఒక అద్భుతమైన స్వరూపం ఉంది. ఎవరది? పృథుభుజ శిఖరం, పెద్ద పెద్ద భుజాలు, ఆ భుజాలే శిఖరాలుగా కలిగి ఉన్నట్ట. అందమైనటువంటి భుజాలు కలిగి పెద్ద పర్వతాకృతిలో ఉన్నాడు. అనేకమైన దేహాలతో అనేకమైన బాహువులతో కూడి ఉన్నాడు. హేమాద్రితుంగం, హిమవత్ పర్వతం మేరు గిరివలే చాలా పెద్ద దేహం కలిగి ఉన్నాడు. ఉండి ఏం చేస్తున్నాడు? ప్రకాశిస్తున్నట్ట. దేవం, అలా ప్రకాశించేటువంటి స్వామి సుదర్శన భగవానుడే. ఎక్కడున్నాడు ఆయన? నాభిద్వీపాభిరామాం. నాభి అంటే బొడ్డు. ఆ సుదర్శన చక్రం యొక్క మధ్య భాగంలో ఒక ద్వీపంలాగా ఉందట. ఆ ద్వీపమే మనకి చుట్టూ నీరుండి మధ్యలో భూమి ఉంటే దాని ద్వీపం అన్నట్లుగా అలా ఉండి చాలా అందంగా ప్రకాశిస్తూ ఉంది ఈ సుదర్శన చక్రం యొక్క నాభి భాగం. అక్కడ ఆ పురుషుడు ఉన్నాడు ఆయన. అక్కడి నుంచి అరవిపనవతీం, చుట్టూతా కూడా ఆ మధ్య భాగం నుంచి చక్రం అంచు వరకు కూడా కొన్ని అడ్డగీతలు అంటారు. బండి చక్రానికి చూడండి ఎలా సపోర్టుగా ఉంటాయి, వాటిని అరలు అంటారు. ఆ అరలన్నీ ఉన్నాయి. ఆ అరలతో బిభ్రతి మధ్య దేశే చాలా ప్రకాశిస్తుంది. ఇది ఎలా ఉంది? నేమిం పర్యాయ భూమిం. ఈ నేమి సుదర్శనం యొక్క రిమ్ అంటారు, చక్రం యొక్క రిమ్ము. ఆ సుదర్శన చక్రం మరో భూమిలాగా ఉందండి. ఇక్కడ మనకి భూమి మీద సూర్యుని యొక్క కిరణాలు అంతటా ప్రసరిస్తూ ఉంటాయి. కానీ సూర్యుని కిరణాలు కూడా ప్రసరించని స్థానం ఒకటి ఉందట. ఏదది? దినకర కిరణ అదృష్టసీమ అంటున్నారు. అదృష్టసీమ అంటే అక్కడికి ఆయన కిరణాలు ప్రవేశించవన్నమాట. దినకరుడు అని సూర్యుడికి పేరు. ఆ సూర్యుని యొక్క కిరణాలు అనేవి ప్రకాశించనే ప్రకాశించవు, అక్కడికి వెళ్ళనే వెళ్ళవు. అలాంటి గొప్ప ప్రదేశం ఏదైనా ఉంది అంటే ఇగో ఈ సుదర్శన చక్రమే. అందువల్ల అంతటా ఆక్రమించి ఉండే సూర్యకిరణాలు కూడా అక్కడికి చేరడం లేదండి. అటువంటి తేజస్సు కలిగింది సుదర్శన చక్రం. ఎలాగా అంటే ఒక ఉపమానాన్ని మనకి చూపిస్తున్నారు. మీరు కావాలంటే భూమి మీద చూడండి, చక్రవాళాచలము అంటారు. అంటే చక్రవాళ అచలము, అచలం అంటే పర్వతం, లోకాలోక పర్వతాలని వాటికి పేరు. ఆ లోకాలోక పర్వతాల దగ్గరికి సూర్యరశ్మి వెళ్ళదే, అలాగా ఆ సుదర్శన చక్రం దగ్గర కూడా వెళ్ళదు. ఏమండి, లోకాలోక పర్వతాన్ని సుదర్శన చక్రాన్ని ఒకటిగా చెప్పచ్చా దీని వలే అంటున్నారంటే మరి ఏదో ఒక ఉపమానం చూపాలి కదా. చూపాలంటే మనకి ఏదో ఒక ఉదాహరణ కావాలి. ఇప్పుడు పరమాత్మ నేత్రాలను మనం చెప్పాలి అనుకున్నాం అనుకోండి, ఆ నేత్రాలను చూపాలంటే దేంతో చూపగలుగుతాం? అందుకే మన వాళ్ళు ఏం చెప్తుంటారు, ఆ స్వామి చేతుల్ని చెప్పాలన్నా పాదాలను చెప్పాలన్నా పాదార విందములు, పాదములు అరవిందంలా ఉంటాయి, కరార విందము, చేతులు కూడా అరవిందంలా ఉంటాయి అంటే పద్మంలా ఉన్నాయి అన్నారు. నేత్రాలు కూడా ఎలా ఉంటాయి అంటే పద్మం యొక్క ఆ దళంలా ఉన్నాయి అంటారు. అంటే అప్పుడే వికసించినటువంటి ఆ పుష్పం నీళ్ళల్లో ఉండాలి, నీళ్ళల్లో ఉండి సూర్యరశ్మికి వికసించింది అయి ఉండాలి, అంతే తప్ప బయట పడేసి ఎండిపోయినటువంటి ఆ పుష్పం కాకూడదు. అలా పుష్పాన్ని మనకి చూపిస్తున్నారు. అంటే నిజంగా పరమాత్మ యొక్క నేత్రాలు ఆ పుష్పంలా ఉంటాయా అంటే మనకి ఏదో ఒక ఉదాహరణ కావాలి కదా.
అందుకని ఇప్పుడు చూడండి, ఉదాహరణ ఇంకా బాగా చెప్పుకోవాలంటే, ఎవరింట్లో ఉన్నా మీరు భోజనం చేశారనుకోండి, మంచి పదార్థం పెడితే అది బాగుంటే ఏమంటారు? అబ్బా అమృతంలా ఉందండి అంటారు. అంటే అమృతంలా ఉందంటే నువ్వు అమృతం ఏమైనా తినొచ్చావా దేవలోకంలో ఉన్న అమృతాన్ని? నిజంగా అమృతం వస్తే అప్పుడు నువ్వు ఈ పదార్థంతో చెప్తావా? చెప్పావు కదా. అంటే ఏదైతే ఈ లోకంలో అన్నిటికంటే స్పృహణీయంగా గొప్పగా ఒకటి మనకు కనపడుతుందో దాన్ని మనం దృష్టాంతంగా చెప్తాం తప్ప నిజంగా పరమాత్మ నేత్రాలు ఇలా ఉంటాయి అని చెప్పడానికి కాదు. అంటే అంతకంటే అందమైనది ఇంకోటి లేదు. ఇప్పుడు లోకంలో బాగా మనకు అందంగా కనబడేది బంగారం. అందరికీ బంగారం అంటే ఇష్టమే. అందుకే స్వామి వర్ణం ఎలా ఉంటుంది అంటే హిరణ్యవర్ణాం హరిణీం అని చెప్తాం. బంగారం లాంటి కాంతండి, అద్భుతమైన కాంతండి అంటాం. ఆ కాంతిని మనం చెప్పలేం, వర్ణించలేం. కనుక ఈ లోకంలో అన్నిటికంటే గొప్ప వన్నె, గొప్ప వర్ణం కలిగింది బంగారం కనుక దాన్నే మనం చూపిస్తాం. అయితే నిజంగా భగవంతుని రూపం అలాగే ఉంటుందా అంటే కాదు, అంతకంటే ఇంకా గొప్పది, ఇంకా గొప్పది. ఇంత అని మనం చెప్పలేం కనుక దాన్ని ఈ లోకంలో మన దృష్టికి సోకే ఏ వస్తువు ఉందో దాన్ని చూపి చెప్తాం. అలాగే సుదర్శన చక్రం యొక్క స్వరూపాన్ని సూర్యకిరణాలు వెళ్ళి ఇదిగో ఇది సుదర్శన చక్రం అని చూపించేంత కాంతి సుదర్శనుడిది కాదు, ఇది మన సూర్యుడిది కాదు. ఉదాహరణ మనం చెప్పుకోవాలి అంటే సూర్యుని యొక్క కాంతిని చూపించాలంటే ఒక దీపాన్ని పట్టుకుని ఇదిగోండి ఇది సూర్యుడు అని చెప్తామా? సూర్యుని కాంతి ముందు దీపం అసలు కనపడనే కనపడదు. అలా సుదర్శన కాంతి ముందు సూర్యకిరణాలు అసలు కనపడనే కనపడదు, అసలు సూర్యుడే కనపడ్డు. అంత గొప్ప కాంతి కలిగింది ఆ సుదర్శన తేజస్సు అన్నమాట. మరి అలాంటి గొప్ప తేజస్సుని సూర్యకిరణాలు ఎలా చూపగలుగుతాయి? చూపలేవు. అందువల్ల అంతటి గొప్ప తేజస్సు కలిగింది దివ్యాస్త్ర రశ్మి విలసత్. ఆ ప్రకాశించేటటువంటి ఆ సుదర్శన తేజం ఏదైతే ఉందో ఆ తేజస్సు వహప్రీత్యై అస్తు, మీ అందరికీ సుఖాన్ని ప్రసాదించుగాక అని ఇందులో వర్ణిస్తున్నారు. ఈ శ్లోకం విన్న మీ అందరికి కూడా ఆ సుదర్శన భగవానుని యొక్క తేజస్సు సమస్త సుఖాలని అనుగ్రహించుగాక అని మంగళాశాసనం చేసుకుంటూ ఒకసారి ఆ శ్లోకాన్ని మనం పఠిద్దాం.
దేవం హేమాద్రితుంగం పృథుభుజశిఖరం బిభ్రతీం మధ్యదేశే నాభిద్వీపాభిరామాం అరవిపనవతీం శేషశీర్షాసనస్థాం నేమిం పర్యాయ భూమిం దినకరకిరణాదృష్టసీమః పరీత్య ప్రీత్యైవశ్చక్రవాళాచల ఇవ విలసన్ అస్తు దివ్యాస్త్రరశ్మిః.
ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.